Hi friends, హిందువుగా జన్మించిన ప్రతి వారు తమ జీవితకాలంలో ఒక్కసారైనా కాశీ నగరాన్ని సందర్శించాలి అని అనుకుంటారు. ప్రపంచంలో ఉన్న అన్ని అతి పురాతన నగరములలోకెల్లా కాశీ నగరమే అత్యంత పురాతనమైనది. ఈ నగరాన్ని ఒక్కసారి చూసినా చాలు, నగరంలో పొందిన అనుభూతులని మర్చిపోలేరు. అంతటి ఆధ్యాత్మిక శక్తి అందులో నిండి ఉంటుంది. అందుకే కాశీనగర యాత్రను చేసిన వారు చాలా రోజుల వరకు ఆ మైకం నుండి బయటపడలేరు. అలాంటి ఈ కాశీనగర గ్రామదేవత వారాహి అమ్మవారు. ఈ అమ్మవారు సప్తమాతృకలలో ఒకరు. తంత్ర మంత్ర సాధన చేసేవారికి అమ్మవారి గురించి బాగా తెలుస్తుంది. కానీ మనలా సాధారణ జీవనం సాగించే వారికి అమ్మవారి గురించి ఎక్కువగా తెలియకపోవచ్చు. చాగంటి వారి ప్రవచనాలలో అమ్మవారి గురించి, అమ్మవారి ఆలయం గురించి చాలా అద్భుత వివరణలు విన్న తర్వాత ఎలాగైనా సరే ఈ ఆలయాన్ని సందర్శించాలి అని చాలా ప్లానింగ్ చేసుకుని ఆలయాన్ని చూసాము. ఈ ఆలయము దశాశ్వమేధ ఘాటు నుంచి విశ్వేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్లే దారిలోనే కుడి చేతి వైపు ఉండే మలుపులలో ఉంటుంది. దాదాపు ఈ ఆలయము విశాలాక్షి అమ్మవారి ఆలయానికి అత్యంత సమీపంలో ఉంటుంది. ఒక్కొక్కసారి ఆలయాన్ని దాటి ముందరికి కూడా వెళ్ళిపోతూ ఉంటాం. అంత చిన్నగా ఉంటుంది ఈ ఆలయం. అమ్మవారు గ్రామదేవత కాబట్టి రాత్రి మొత్తం నగర సంచారం చేసి ఉదయం పూట దేవాలయంలో విశ్రాంతి తీసుకుంటుంది అట. అందుకే అమ్మవారికి ఉదయం 5:30 గంటల నుండి 7 గంటల వరకు మాత్రమే దర్శనం ఉంటుంది. మిగతా అన్ని సమయాలలో ఆలయం పూర్తిగా కట్టేస్తారు. అందుకే చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఎక్కువ క్యూ కూడా ఉంటుంది కాబట్టి తక్కువ సమయంలో దర్శనం చేయాలి అంటే ఇబ్బంది ఎదురవుతుంది. ఈ అమ్మవారు ఉగ్రదేవత. ప్రత్యక్షంగా చూసిన వారికి మతి స్థిమితం తప్పి చాలా ఇబ్బందులకు గురయ్యారట. ఇలా పదే పదే ఎక్కువ పునరావృతం అయ్యేసరికి అమ్మవారి ఆలయం ముఖద్వారాన్ని మూసేసి పై కప్పులో ఒక రెండు కంతలు చేసి వాటి నుండి మాత్రమే దర్శనం చేస్తారు. ఒక కంతలో నుండి అమ్మవారి నుదురు మాత్రమే కనపడుతుంది. రెండవ కంతలో నుండి అమ్మవారి పాదపద్మములు కనపడతాయి. మీరు ఎంత ప్రయత్నించినా సరే మొహం మాత్రం కనపడదు. కొంతమందికి ఇది అసంతృప్తిగా అనిపిస్తుంది. 2-3 సార్లు కూడా తిరిగి తిరిగి దర్శనం చేసుకుంటారు. అయినా కానీ ఇదే పునరావృతం అవుతుంది. అమ్మవారి మొహం కనపడదు పూర్తిగా. అయితే ఇంటర్నెట్లో ఎవరో ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని అమ్మవారి ఫోటోలను ఉంచారు. అందుకే కొన్ని అమ్మవారి రూపం ఫలానా విధంగా ఉంటుంది అని మనకి అర్థమవుతుంది. అలాంటి రూపాన్ని ఇక్కడ మీకు ఉంచుతున్నాను. వారాహి అమ్మవారి అసలైన రూపం ఇప్పుడున్న రూపానికి చాలా దగ్గరగా ఉండవచ్చు. నేను చూసిన దాని ప్రకారం ఆ నుదురు దాదాపుగా సిమిలర్గా అనిపించింది. అందుకే ఇదే అసలైన పిక్చర్ ఏమో అని మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్న రూపానికంటే కొన్ని వందల రెట్ల భయంకరంగా కూడా ఉండి ఉంటుంది. అందుకే అమ్మవారిని ప్రత్యక్షంగా చూపించారు. వారాహి అమ్మవారికి ఆలయాలు చాలా తక్కువ.
ఒరిస్సాలో ఒకటి ఉంది. అక్కడ అమ్మవారి చిత్రం ఈ విధంగా ఉంటుంది. అమ్మవారి గురించి సెర్చ్ చేసేవారికి ఈ చిత్రం, ఈ వీడియో ఉపయోగపడుతుంది అని ఇందులో ఇస్తున్నాను. తగు జాగ్రత్త ప్లాన్ చేసుకుంటే వారాహి అమ్మవారి దర్శనం మీకు సులభం అవుతుంది. శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలనే సప్తమాతృకలు అంటారు. ఈ సప్తమాతృకలే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. ఈ సప్తమాతృకలలో ఒకరు వారాహి. వారాహి అమ్మవారి గురించి ఇంకొక వివరణ కూడా ఉంది. హిరణ్యాక్షుని వరాహ స్వామి వారు వరాహ రూపంలో సంహరించి భూలోకాన్ని రక్షించిన తర్వాత ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. వారాహి అమ్మవారి గురించి దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో కనపడుతుంది. ఆయా పురాణాలలో అంధకాసురుణ్ణి, రక్తబీజుడిని, శంభనిశుంభుల వంటి రాక్షసులను సంహరించడంలో అమ్మవారి పాత్ర చాలా క్లియర్గా ఉంటుంది. వారాహి అమ్మవారి రూపం ఇంచుమించు వరాహస్వామి వారి రూపాన్నే పోలి ఉంటుంది. నల్లని మేఘవర్ణ ఛాయలో అమ్మవారు కనపడతారు. ఈ అమ్మవారు వరాహ ముఖంతో, 8 చేతులతో, భీకర రూపంతో మీ అందరికీ వారాహి అమ్మవారి దర్శనాన్ని కలిగించాలని అమ్మవారిని ప్రార్థిస్తూ, మా కథనాలు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.